అహల్య ఆవేశంగా సుభద్రతో, ఇంద్రాగారి పట్ల మీరు ఎంత బాధ్యతగా ఉన్నారో దానికి 1000 రెట్లు బాధ్యతని గౌతమ్ గారు తీసుకున్నారు. ఇంద్రాగారి కోసమే నన్ను పెళ్లి చేసుకున్నారు. నా కడుపులోని బిడ్డని కూడా తన బిడ్డలా చెప్పారు అని అహల్య సుభద్రకి చెప్తుండగా సుభద్ర, నిజమా, నీ కడుపులో ఉన్నది ఇంద్రా బిడ్డ అని సంతోషంగా అడుగుతూ ఉండగా, అవును, గౌతమ్ గారు చాలా మంచివాళ్ళు, చాలా బాధ్యతగా ఉంటున్నారు, దేవునితో సమానం గౌతమ్ గారు అని అహల్య సుభద్రకి చెప్తూ ఉండగా కోపంగా ఊగిపోతున్న భానుమతి, ఏమన్నావే, ఎంత మోసం చేశారే మీరిద్దరూ, నీ కడుపులో పెరుగుతుంది ఇంద్ర బిడ్డ, గౌతమ్ నువ్వు కలిసి నన్ను ఎంత మోసం చేశారే, ఆ అనామకుణ్ణి నేను ఇంటి నుండి గెంటేస్తే వాడి కొడుకుని నా ఇంటికి అంటకట్టాలి అనుకున్నారా? ఆ గౌతమ్ గాడే వద్దనుకున్నాను, వాడి కొడుకు నా ఇంటికెందుకే అని ఉగ్రరూపం దాల్చి ఊగిపోతూ ఉంటుంది భానుమతి. అది కాదండి అని అహల్య ఏదో చెప్పబోతూ ఉంటుంది. కానీ భానుమతి వినకుండా, ఎంత మోసం చేశారే నన్ను, నీ కడుపులో పెరుగుతున్నది నా రక్తం, నా వంశం అనుకుని నిన్ను కూడా క్షమించాను. నీపై ఉన్న అసహ్యాన్ని, కోపాన్ని, విరక్తిని అంతా వదిలేసి నిన్ను నీ కడుపులోని బిడ్డని జాగ్రత్తగా చూసుకున్నాను కదనే, కానీ నువ్వేం చేశావు, నన్ను మోసం చేశావు. ఆ అనామకుడు, ఆ ఇంద్రగాడు అనామకుడు చచ్చాడు, నువ్వొక అనామకురాలివి, నీ కడుపులో పెరుగుతున్నది మరొక అనామకుడు, మీరు నాకెందుకే, ఫస్ట్ వెళ్ళిపో ఇక్కడ నుండి, నా ఇంటి వైపు కూడా చూడకు అని అహల్యని భానుమతి బెదిరిస్తుండగా, లేదండి నేను వెళ్ళలేను, నా కడుపులోని బిడ్డని ఈ ఇంటికి వారసుని చేయాలి, అప్పుడే గౌతమ్ గారి మాట పోదు, ఇంద్రగారుకి ఇచ్చిన మాట గౌతమ్ గారు నిలుపుకున్నట్టు అవుతుంది, నేను వెళ్ళను అని అహల్య అంటూ ఉండగా, దీనితో మాటలేంటి నానమ్మ అని అవంతిక కూడా గట్టిగా అరుస్తుంది. భానుమతి కోపంగా వెళ్తావా వెళ్ళవా అని అంటూ అహల్య జుట్టు పట్టుకుని హాస్పిటల్ బయటికి లాక్కెళ్తూ ఉంటుంది. అత్తయ్య ఏం చేస్తున్నారు, తన కడుపులో ఇంద్ర బిడ్డ పెరుగుతుంది అని అంటుండగా, ఏంటే దీన్ని ఇక్కడికిక్కడే చంపేయాలనుంది, కానీ ఆడపిల్ల కడుపుతో ఉందని వదిలేస్తున్నానంతే, ఇది ఇంకా నా కళ్ళ ముందు కానీ నా ఇంట్లో కానీ ఉండడానికి వీల్లేదు అంటూ అహల్య జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చుకెళ్ళి బయటికి నెట్టగానే అక్కడున్న ఒక స్తంభంకి అహల్య కడుపు గుద్దుకొని నొప్పితో పడిపోతుంది అహల్య. ఇక ఒక్కసారిగా గౌతమ్ అహల్య అంటూ గట్టిగా కళ్ళు తెరుస్తాడు. ఆ నిజాన్ని భానుమతికి చెప్తే అహల్యని భానుమతి ఏం చేస్తుందో ఊహించుకొని కలకంటాడు గౌతమ్. వామ్మో అహల్య గారు అని చుట్టూ చూస్తాడు. కలలో నుండి మేలుకుంటాడు గౌతమ్. కానీ అక్కడ అహల్య కనిపించకపోవడంతో కంగారుగా హాస్పిటల్కి పరిగెడతాడు గౌతమ్. మరోవైపు అహల్య హాస్పిటల్కి చేరుతుంది. అర్జున్ ప్రసాద్ని చూడడానికి లోపలికి వెళ్ళబోతుంటుంది అహల్య. ఆపేస్తుంది అవంతిక. ఎందుకొచ్చావు మళ్ళీ, మా నాన్నని చంపేయాలి అనుకుంటున్నావా అని అడుగుతుండగా, లేదండి, ఆయనకు ఒక నిజం చెప్పాలి, ఆయనతో కాస్త మాట్లాడాలి, ఆయన బ్రతుకుతారు, నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటుంది అహల్య. వేడుకుంటూ ఉంటుంది వాళ్ళందరినీ. కానీ సుభద్ర భానుమతి వినే పరిస్థితుల్లో ఉండరు. ఇంకేం మాట్లాడతారు, ఆయన్ని ఈ స్థితిలోకి తీసుకొచ్చారు అని అంటూ ఉంటుంది సుభద్ర. ప్లీజ్ నేను చెప్పేది వినండి, నేను చెప్పే మాటలు వింటే ఆయన ఖచ్చితంగా బ్రతుకుతారు, ఆయనకేం కాదు అని భరోసా ఇస్తూ ఉంటుంది అహల్య. భానుమతి వైపు తిరిగి బ్రతిమిలాడుతూ, ప్లీజ్ అండి, నేను ఒక్కసారి అర్జున్ ప్రసాద్ గారితో మాట్లాడతాను, నా మాట వినండి, ఆయనకేం కాదు, ఆయన బ్రతుకుతారు అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అహల్య భానుమతిని. అహల్య మాటలకి కరిగిపోయిన భానుమతి, సరే వెళ్ళు, కానీ ఆ అనామకుని కూర్చి గుర్తు చేయకు, నా కొడుక్కి నీ కోసం పంపించట్లేదు, నీ కడుపులో ఉన్న నా మునుమనువని కోసం పంపిస్తున్నాను, నా ముని మనువని రాకతో వాడు బ్రతుకుతాడన్న ఆశతో పంపిస్తున్నాను అని భానుమతి పర్మిషన్ ఇవ్వగానే అహల్య లోపలికి వెళ్తుంది. అక్కడ అచ్చేదనంగా పడుకున్న అర్జున్ ప్రసాద్ని చూసి వెక్కి వెక్కి ఏడుస్తుంటుంది అహల్య. ఇది అన్యాయం సార్, మీరు సగం నిజం తెలుసుకొని ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు, ఇది అన్యాయం. ఇందిరాగారు చనిపోయారని సగం నిజం తెలుసుకుని గౌతమ్ గారిని అపార్థం చేసుకుని మీరు ఇలా అర్ధాంతరంగా వెళ్ళిపోకూడదు, మీరు సంతోషంగా నిండు నూరేళ్ళు బ్రతకాలి. ఇందిరాగారు చనిపోలేదు, ఎక్కడికో వెళ్ళలేదు. ఇందిరాగారి రక్తం, ఇందిరాగారి ప్రతిరూపం నా కడుపులో పురుడు పోసుకుంది. మళ్ళీ మీ ఊళ్ళో మనుమనిగా పెరగడానికి ఇందిరాగారి బిడ్డ వస్తుంది అని అహల్య అర్జున్ ప్రసాద్కి చెప్పగానే అర్జున్ ప్రసాద్ కళ్ళు తెరుస్తాడు. మెల్లిగా స్పృహలోకి వస్తూ ఉంటాడు. నేను ఇందిరాగారు ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాం, కానీ అప్పటికే నేను ప్రెగ్నెంట్ అయ్యాను. అప్పుడు టెర్రరిస్ట్ దాడిలో ఇందిరాగారు బాగా గాయపడ్డారు, కొన ఊపిరితో ఉన్నారు ఇందిరాగారు. అప్పుడే గౌతమ్ గారు అక్కడికి వచ్చారు. కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న ఇంద్రాని గౌతమ్ గారు కలవగానే ఇందిరాగారు గౌతమ్ గారి దగ్గర నుండి మాట తీసుకున్నారు. నన్ను నా కడుపులోని బిడ్డని జాగ్రత్తగా చూసుకుంటానని ఇందిరాగారికి గౌతమ్ గారు మాట ఇచ్చారు. ఇందిరాగారు ఎక్కడికి వెళ్ళలేదు, నా కడుపులో బిడ్డగా ఊపిరి పోసుకున్నారు సార్, ప్లీజ్ మీరు సంతోషంగా నిండు నూరేళ్ళు ఉండాలి. మీరు అనుకున్నట్టు మీ కొడుకు మీకు అన్యాయం చేయలేదు, చాలా బాగా చూసుకుంటున్నారు మిమ్మల్ని. మీరు ఊహించుకున్న దానికన్నా 1000 రెట్లు గొప్పగా పెరిగాడు, గొప్పగా మిమ్మల్ని అర్థం చేసుకున్నాడు, మీ బాధ్యతల్ని గొప్పగా నిర్వర్తిస్తున్నాడు గౌతమ్ గారు. దేవుడు సార్, మీరు ఇలా అన్యాయంగా వెళ్ళిపోకూడదు అని అంటూ ఉంటుంది అహల్య. అహల్య మాటలు విన్న గౌతమ్ కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా మీరు లేవాలి సార్ అన్న అహల్య మాటలకి దగ్గుతూ స్పృహలోకి వస్తాడు అర్జున్ ప్రసాద్. ఇక అలా దగ్గడంతో వెనక్కి తిరిగి గౌతమ్ రావడం చూసి, సార్ అర్జున్ ప్రసాద్ సార్ గారు లేచారు రండి గౌతమ్ గారు అనడంతో నాన్న అని అంటూ ఉంటాడు అర్జున్ దగ్గరికి వచ్చి గౌతమ్. ఇంద్ర చనిపోలేదు కదా అనడంతో చనిపోలేదు నాన్న, బ్రతికే ఉన్నాడు అని గౌతమ్ అబద్ధం చెప్పేస్తాడు. ఇక మీరు చూడండి సార్, నేను వెళ్ళి ఆకాష్ అన్నయ్యని తీసుకొస్తాను అంటూ పరుగున బయటికి వస్తుంది అహల్య. ఇక ఆకాష్ దగ్గరికి వెళ్ళి, అన్నయ్య అర్జున్ ప్రసాద్ సార్ స్పృహలోకి వచ్చారు, పల్స్ కూడా పెరుగుతుంది, ప్లీజ్ రండి తొందరగా ఆయన్ని కాపాడండి అని అహల్య వేడుకుంటూ ఉంటుంది. ఆ మాటతో ఆకాష్ షాక్ అవుతాడు. ఏంటి సార్ స్పృహలోకి వచ్చారా అంటుండగా, అవును అవునన్నయ్య రండి తొందరగా అనడంతో పక్కనున్న నర్స్ని రిపోర్ట్స్ చెక్ చేయమని పంపిస్తాడు ఆకాష్. నర్సులు సైలెంట్గా ఉండడంతో ఇంకేం చూస్తున్నారు వెళ్ళండి అని అహల్య అంటుంది. అలాగే అంటూ వాళ్ళు వెళ్ళిపోతారు. మీరు రండి అన్నయ్య, సార్ని బ్రతికించండి, కాపాడండి అని అంటూ ఆకాష్ని తీసుకెళ్తూ ఉంటుంది అహల్య. ఆకాష్ లోపలికి వెళ్ళిపోగానే అహల్య సుభద్ర భానుమతి దగ్గరికి వచ్చి, నేను చెప్పానా సార్కి ఏం కాదు, సార్ బ్రతుకుతారు, సార్ బ్రతుకుతారు, ఖచ్చితంగా బ్రతుకుతారు అని అంటూ ఉంటుంది అహల్య. అహల్య మాటలు విన్న సుభద్ర భానుమతి కళ్ళు తుడుచుకుంటారు. బయటికి వచ్చి గౌతమ్ అహల్య సంతోషాన్ని చూసి అబ్బురపడతాడు. కానీ అహల్య పరిస్థితికి భయపడుతూ బాధపడుతూ ఉంటాడు గౌతమ్. ఇక అర్జున్ ప్రసాద్ ఆ నిజాన్ని బయట పెట్టేస్తాడా? ఏం జరుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.